ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita నాలుగు వందల యాభై ఐదవ భాగం పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. నిన్నటి వరకు స్వామి మూడు రకాలైన యజ్ఞాలను, సాత్విక, రాజసిక, తామసిక యజ్ఞాల గురించి చక్కగా మనకి వివరించారు. ఇక రెండవదైనటువంటి తపస్సు విషయంలోకి వస్తే ఆ తపస్సులో ఉన్నటువంటి భేదాలను గురించి ఈ పద్నాలుగవ శ్లోకంలో ముచ్చటిస్తున్నాడు స్వామి. ఇప్పుడు తపస్సుతో సాధింపరానిది లేదు, ఏదీ లేదు. సర్వమే సర్వ సర్వమే తత్తపోమూలం అంటారన్నమాట. సమస్తానికి తపస్సే మూలం అని శాంతి పర్వం చెప్పు వస్తుందన్నమాట. ఇది సర్వము కూడాను, ప్రతిదానికి కూడాను తపస్సే మూలము, సమస్తానికి తపస్సే మూలము. తపస్వికి పాపాలు అంటవట, తపస్సు చేసేవానికి పాపాలు అంటవు. అదే ఏం చెప్తుంది? తపసా కిల్బిషం హరతి, తపస్సు చేసేవానికి పాపాలు అంటవు అనేది శాస్త్రవచనం కూడా. ఇప్పుడు బ్రహ్మదేవుడు తపస్సు చేసే తర్వాతే సృష్టి చేయడం జరిగిందనమాట. మామూలు తప అనేటువంటి పదాన్ని తిరగవేస్తే పత అనే వస్తుందన్నమాట. తపస్సు లేనివాడు పతనం చెందుతాడు అని అర్థం అన్నమాట దీనికి. మామూలుగా తపస్సుని మూడు రకాలుగా చెప్తుంటారు. ఒకటి శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు. తిరిగి మన గుణాలు ఉన్నాయి కదా, స్వామి అన్ని గుణ గుణభేదంతో చెప్తున్నాడు మనకన్నీ. ఎందుకంటే తామస రాజస గుణాలను సంబంధించిన వదిలే సాత్వికాన్ని గ్రహించాలంటే ఆ అవి కూడా తెలిసి ఉండాలి అన్నటువంటి అభిప్రాయంతో స్వామి మనకి గుణభేద పరంగా చెప్తున్నాడు. కాబట్టి ఈ శారీరక, వాచిక, మానసిక తపస్సులు గుణభేదాలతో రాజసిక, తామసిక, సాత్విక భేదాలతో మళ్ళీ మూడు విధాలు అన్నమాట. ఎట్లాగంటే శారీరక తపస్సు వస్తే రా సాత్విక శారీరక తపస్సు, రాజసిక శారీరక శారీరక తపస్సు, తామసిక శారీరక తపస్సు, అలాగే మిగతా రెండు కూడా అనమాట. ఇలా మొత్తం తొమ్మిది వస్తాయి. ఈ తొమ్మిది తపస్సులను గురించి స్వామి మనకి ఈ పద్నాలుగవ శ్లోకం, ఒక్క పద్నాలుగవ శ్లోకంలోనే చెప్పబోతున్నాడు అనమాట. కాబట్టి ఈ యొక్క ఒక్క శ్లోకానికే దాదాపు మూడు ఎపిసోడ్లు వస్తుంది అనమాట, పెద్ద ఎపిసోడ్. ఎందుకంటే తొమ్మిది రకాల తపస్సులు ఇందులోనే కూడి వస్తాయన్నమాట.
సరే, స్వామి ఏమంటున్నాడు? అర్జునా, అయ్యా ఏమంటున్నాడు ఈ పద్నాలుగో శ్లోకంలో? దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మముచ్యస్య అహింసా చ శారీరక తపముచ్యతే అంటున్నాడు పద్నాలుగో శ్లోకం. అయ్యా అర్జున, దేవతలను, ద్విజులను, గురువులను, ప్రాజ్ఞులను పూజించ పూజించడం, శుచిత్వాన్ని కలిగి ఉండడం, అదేవిధంగా ఆర్జవంగా ఉండడం. ఆర్జవం అంటే రుజుత్వం, రుజుత్వం స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ఆర్జవంగా ఉండడం, బ్రహ్మచర్యాన్ని శీలించడం, అహింసాన్ని కలిగి ఉండడం, ఈ అన్ని లక్షణాలతో కూడినటువంటి ఆచరణ ఏదైతే ఉందో ఆ ఆచరణనే శారీరక తపస్సు అంటారు. ఏముండాలా? దేవతలని, ద్విజులని, గురువులని, ప్రాజ్ఞులని పూజించడం, శుచిత్వం ఉండడం. శుచిత్వం అంటే బాహ్య సబాహ్య అభ్యంతర అంటాం. బాహ్యము అంతరింగం, బాహ్య శౌచం ఆంతరిక శౌచం. కేవలం బాహ్య శౌచమే కాదు, ఆంతరిక శౌచం కూడా అన్నమాట. శౌచము, శుచిత్వం, అదేవిధంగా రుజుత్వం, ఆర్జవం, అలాగే బ్రహ్మచర్యం, అహింస, ఇవన్నీ ఈ లక్షణాలతో కూడినటువంటి ఆచరణ ఏదైతే ఉందో అదే శారీరక తపస్సు. శారీరక తపస్సులో ఈ లక్షణాలన్నీ కూడాను కూడి ఉంటాయి. మామూలుగా మనకు తపస్సు అనే మాట వింటేనే భయపడిపోతుంటాం. తపస్సు అనే మాటకి లోకం చాలా విపరీతార్థాలు చెప్తూ ఉంటుందన్నమాట. లోకంలో మనకు చాలా విపరీతార్థాలు చూస్తుంటాం. ఇళ్ళు వాకిళ్ళు విడిచి అడవులకో కొండ గుహలకో వెళ్ళిపోవడం, గోళ్ళు గడ్డాలు పెంచి ఉపవాసాలు ఉండడం, శరీరానికి వివిధ రకాలైన క్లేశాలు, ఎండలో ఎండడము, నీళ్లలో మునగడము, నిరాహారంగా ఉండడము, గాలి వాయువు మాత్రమే భక్షిస్తూ ఇలా శరీరాన్ని క్లేశాలకి గురి గురి చేస్తూ ఉండడాన్ని, ఆ గడ్డాలు జడలు అన్నీ కమండలాలు ధరించేసి జడలు అన్నీ పెంచి, ఇది మనకు వచ్చేటువంటి పిక్చర్ అన్నమాట. ఇది తపస్సు అంటే. అయితే ఇక్కడ భగవంతుడు తన బోధ ద్వారా ఆ భ్రాంతి, ఆ తపస్సు అనే భ్రాంతిని ఇక్కడ తొలగిస్తున్నాడు అనమాట. ఆయన ఏం చెప్తాడు బేసికల్గా, స్వామి ఏం చెప్తాడు తపస్సు అంటే శరీరాన్ని మనసుని ఆధ్యాత్మీకరణ చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో, శరీరాన్ని మనసుని ఆధ్యాత్మీకరణ, స్పిరిచువల్ పాత్లోనికి ఆ పెట్టేటువంటి ఏ ప్రక్రియ అయితే ఉందో ఆ ఆధ్యాత్మీకరణం చేసే ప్రక్రియే తపస్సు అంటాడు స్వామి అన్నమాట. ప్రపంచంలో మన పనులు మనం మనము ఆ అరణ్యాలు వెళ్ళవసరం లేదు, హిమాలయాలకు పోవాల్సిన అవసరం లేదు. మన పనులు మనం చేసుకుంటూనే, మన ధర్మాలు మనం నివర్తించుకుంటూనే బయట లోపల క్షీణించినటువంటి శక్తిని తిరిగి ఫిల్ చేయడం అన్నట్టు పూరించుకునేటువంటి ప్రక్రియే. మన పనులు మనం చేసుకుంటూనే ఆ క్షీణిస్తున్నటువంటి ఆ శక్తిని తిరిగి ఫిల్ చేసుకునే ప్రక్రియే తపస్సు అన్నమాట. ఎందుకంటే స్వభావతః మామూలుగా విచ్చలవిడిగా ఉంటాయి శరీరాధికాలు. శరీరాధికాలు అంటే ఏమంటాం? శరీరము, ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, బుద్ధి ఇవన్నీ కూడాను స్వతహాగా విచ్చలవిడిగా ఉంటాయన్నమాట. ఇవి ఆ విచ్చలవిడిగా ఉన్నటువంటి ఆ శరీరాధికాలను, ఆ మనస్సు, స్టార్టింగ్ ఫ్రమ్ బాడీ, బాడీ శరీరము, అదేవిధంగా ఇంద్రియాలు, ఇంద్రియాలు మనస్సు, వీటన్నిటినీ కూడాను ఒక రకమైనటువంటి సంయమనంతో వాటిని ఒక లైన్లో పెట్టుకునేటువంటి ప్రక్రియే, వాటిని సరి అయినటువంటి మార్గంలో పెట్టడమే తపస్సు. శరీరాన్ని ఒక పద్ధతిలో నిగ్రహించి ఉండేట్లుగా, అదేవిధంగా ఇంద్రియాలని, మనస్సుని, వాటిని మన కంట్రోల్లో పెట్టుకోవడమే తపస్సు అన్నమాట. సరే, ఈ భగవానుడు ఈ పద్నాలుగో శ్లోకంలో ఈ శారీరక తపస్సును గురించి మనకి చెప్తూ ఉన్నాడు అనమాట. ఈ శారీరక తపస్సుకు సంబంధించిన రెండు లక్షణాలు చెప్తున్నాడు. ఏంటి? దేవతలను, ద్విజులను, గురువులను, జ్ఞానులను పూజ చేయడం ఒకటి, ఒక లక్షణం ఇది. దేవతలు, ద్విజులు, గురువులు, జ్ఞానులు పూజ చేయడం ఒక లక్షణం అయితే, శుచిత్వము, ఆర్జవము, బ్రహ్మచర్యము, అహింస కలిగి ఉండడం, ఈ రెండూ కూడాను శారీరక తపస్సు కిందకు వస్తాయా. ఇవి రెండింటినీ కనుక మనం శీలించినట్లయితే ఖచ్చితంగా నీవు శారీరక తపస్సుని అది శీలించినట్లే అంటున్నాడు స్వామి అనమాట. అయితే ఈ తపస్సుకు వాక్కుతోనూ మనస్సుతోనూ సంబంధం ఉన్నప్పటికి కూడాను ప్రధానంగా శరీరం శారీరకమై ఉన్నందువలన శారీరక తపస్సు అని ఆ కాయిన్ చేయబడింది అనమాట. అర్థమైందా? సరే, బాగుంది. ఇప్పుడు మొట్టమొదటి ఇందులో ఏం చెప్తున్నాడు? దేవతల పూజనము, దేవ పూజనము, దేవ పూజనము అంటున్నాడు స్వామి. మామూలుగా మనుషుల్లో సహజంగా మనం ఏ మంచి పని, చిన్న పని చేసినా నేను చేశానే అనేటువంటి అహంకారం పుటకరిస్తూ ఉంటుంది మనలో. దానం చేస్తే నేను దానం చేశాను అని అహంకారం, పూజ చేస్తే అబ్బా నేను నేను ఇంత గొప్పగా ఇంత నిష్టగా పూజ చేశాను అనేటువంటి అహంకారం, ఏదైనా ఒక త్యాగం చేస్తే నేనే కదా ఈ త్యాగం చేశాను, దానం చేశాను అనేటువంటి అహంకారం. ఈ విధంగా అహంకారం మనల్ని ఆవహించినప్పుడు మంచి కూడా ఏమవుతుంది, చెడ్డగా పరిణమిస్తూ ఉంటుందన్నమాట.
అయితే నేను నిమిత్త మాత్రుణ్ణి, భగవంతుడు నాతో ఈ పనిని చేయిస్తూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని గనక మనం గన ఉన్నట్లయితే అహంకా మనకి ఈ అహంకారం ఉండదనమాట. కానీ ఆ సత్యాన్ని మనం మర్చిపోతున్నందువల్ల నేను నిమిత్త మాత్రుణ్ణి, భగవంతుడు నాతో ఈ పనులు చేయిస్తున్నాడు అన్నటువంటి ఆ భావాన్ని, ఆ సత్యాన్ని మనము మర్చిపోతున్నాం కాబట్టి అహంకారంతో మనం ప్రవర్తిస్తూ ఉన్నాం అన్నమాట. దేవుడు సర్వసమర్థుడు. ఆయన నా హృదయంలో కూర్చుని నా దేహేంద్రియాలను, మనోబుద్ధులను, దేహము, ఇంద్రియము, మనస్సు, ప్రాణము, బుద్ధులను ప్రేరేపిస్తూ పనులు చేయిస్తున్నాడు. ఇది ఒక ఉపకరణము. నేను ఒక బోలుగా ఉన్నటువంటి ఫ్లూట్ని నేను ఇక్కడ అందులో పలికే రాగాలన్నీ కూడాను ఆ భగవంతుడి పలికించేటువంటి స్వరాలే అనేటువంటి ఆ సద్భావన కలగడం కోసం, అహంకారం అనగడం కోసం దేవ పూజలు ఆచరించాలి. అందుకే స్వామి మనకిక్కడ దైవ పూజనం చెప్తున్నాడు మొట్టమొదట. అర్థమైందా? మనలో ఉన్నటువంటి పొట పొటకరించేటువంటి అహంకారం తగ్గడం కోసము సర్వాంతర్యామే నన్ను నడిపిస్తున్నాడు, నేను చేసేటువంటి ప్రతి పని ఆయన యొక్క భిక్షే అన్నటువంటి ఆ నిరహంకార భావన మనకు కలగడం కోసం దేవ పూజలు చేయాలి. ఇది నిజమ. ఇంకా దేవపూజ యొక్క నిజమైన అభిప్రాయం ఏంటంటే ఇదే అన్నమాట. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, రుద్రుడు మొదలగు దేవతలందరినీ కూడాను పూజించి ప్రసన్నం చేసుకుని వారి ద్వారా సాత్విక శక్తిని మనం సంపాదించి మన నిజ జీవితంలో మన యొక్క జీవన సా గమనాన్ని చేయాలి అన్నది దేవపూజ యొక్క నిజమైనటువంటి అభిప్రాయం. ఎవరి దేవతలందరూ? పరమేశ్వరుని యొక్క శక్తి విశేషాలు. ఇప్పుడు పరమేశ్వరుని యొక్క విద్యాశక్తి సరస్వతి అయితే, ధనశక్తి లక్ష్మి అయితే, ఆ విఘ్నాలను తొలగించే శక్తి విఘ్నేశ్వరుడైతే, ఈ విధంగా ఈ విధంగా ప్రతి పరమేశ్వరుని యొక్క శక్తి ప్రకటాలే ఈ దేవతలు అన్నమాట. కాబట్టి ఉపనిషత్తులు ఏం చెప్తాయి అంటే, బ్రహ్మాండంలో ఉండేటువంటి దేవతలను గనక పూజించినట్లయితే, పుష్టి చేసినట్లయితే పిండాండంలో ఉండే దేవతలు పుష్టి నొందుతారు. బ్రహ్మాండంలో ఎలాగా దేవతలు ఉన్నారో పిండాండంలో కూడా దేవతలు ఉన్నారు. పాదాలకు విష్ణువు, మనస్సుకు చంద్రుడు, కళ్లకు సూర్యచంద్రులు, అదేవిధంగా నాలుకకు అగ్ని, ఇవన్నీ మనం చూస్తుంటాం కదా. అధిదేవతలు ఉంటాం. మనం మా జపం చేసేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ మనం ఇవన్నీ కూడాను మాంసమయమైనటువంటి దేహాన్ని మంత్రమయం చేసుకునే యొక్క మార్గంలో ఆవా అన్న ప్రతిష్టాపన చేసుకుంటూ న్యాసం చేస్తూ ఉంటాం.
అంగన్యాస కరన్యాసాలు అనే పేరు అనమాట వీటికి. ఏంటంటే పిండాండంలో కూడా ఆ దేవతలు ఉన్నారు. మరి ఉపనిషత్తు ఏం చెప్తుందంటే బ్రహ్మాండంలో ఉండే దేవతలు కానీ పరిపుష్టి చేసినట్లయితే పిండాండంలో ఉండేటువంటి దేవతలు కూడా పుష్టి పొందుతారు అన్నది ఉపనిషత్ వాక్యం అనమాట. మామూలుగా ఇప్పుడు మన ఏంటిదంతా మామూలుగా అమ్మా నాన్నల్ని మాతాపితరులను పూజించడం కూడా దేవ పూజలో భాగంగానే చెప్తారన్నమాట. మాతృదేవో భవ పితృదేవో భవ అని వేదం కూడా చెప్తుందన్నమాట. కాబట్టి దేవపూజ శారీరక తపస్సులో ఒక ప్రధానమైనటువంటి అంగము దేవపూజ. దేవపూజను మినహాయిస్తే తపస్సుకు అసలు సిద్ధే లేదు అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి. రేపటి ఎపిసోడ్లో ఆ ద్విజ ద్విజులు గురువులు అన్నారు కదా, ఆ కంటిన్యూటీలో కంటిన్యూస్గా ఉన్నటువంటి వారందరినీ గురించి కూడాను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna.